అందరికీ నమస్తే అండి. హ్యాపీ హోలీ. ఈరోజు నేను చెప్పాలనుకున్న టాపిక్ ఏంటంటే, చాలామందికి ఈ మధ్య నడుము నొప్పులు అనేవి బాగా ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. వాళ్ళు ఏంటంటే అందులో ఎక్కువగా ఏంటంటే టీచర్స్కి ఎక్కువ వస్తుంది, ఇంకొంతమందికి వస్తుంది. వాళ్ళు ఏంటంటే సరైన ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల, ఓకే, పడుకునే విధానంలోనూ చూసుకోకపోవటం ఒకటి. ఎవరైనా ఇప్పుడు ఒకవేళ ఏదైనా ఎక్సర్సైజ్లు కానీ, ఇప్పుడు నడుము నొప్పి నార్మల్గా వచ్చింది అనుకోండి, మీకు వచ్చిన తర్వాత కొంతమంది చెప్తారు కదా, ఈ ఎక్సర్సైజ్ చేయండి, ఆ ఎక్సర్సైజ్ చేయండి అని. ఆ ఎక్సర్సైజ్ సరిగ్గా చేయకపోవటం వల్ల చెప్పిన వాళ్ళ చూడరు, అదొకటి వచ్చింది. ఇప్పుడు ఏదైతే వేరే వేరే థెరపిస్ట్ క్లినిక్స్ వేరే ఎక్కడికో ఒక చోటుకి వెళ్తారు కదా, ఎవరో ఒకరు చెప్తారు కదా ఎక్సర్సైజెస్ అనేవి, లేదా టీవీలో చూడటము అది చేయటము చేస్తారు. కాబట్టి మీరు చూస్తారు, చేస్తారు, కానీ దాని మూమెంట్ని అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నించరు. అది వచ్చింది. ఆ మూమెంట్ని అర్థం చేసుకోకుండా మీరు ఏదైతే ఎక్సర్సైజ్ చేస్తున్నారో అది మీకు ఎఫర్ట్ పడుతుంది, బాగా గట్టిగా పడుతుంది ఎఫర్ట్. కాబట్టి మీకు ఎక్సర్సైజ్ చెప్పేటప్పుడు కూడా కరెక్ట్గా క్లియర్గా తెలుసుకోవాలి మీరు. ఓకే, దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మీరు సరిగ్గా తెలుసుకోరు, మీరు ఎక్సర్సైజ్ చేస్తారు, ఉన్నదాన్ని ఇంకా పెంచుకుంటున్నారు సరిగ్గా చేయకపోవడం వల్ల. ఓకే, ఇంకొకటి ఏంటంటే చాలామందికి ఈ బాత్రూమ్ మెయిన్ వచ్చేసి కూడా ఇంకోటి ఏంటంటే బాత్రూమ్ ఒకటి ఉంది. ఇండియన్ బాత్రూమ్ వాడే వాళ్ళకి ప్రాబ్లం లేదు, వెస్ట్రన్ బాత్రూమ్ వాడే వాళ్ళకి ప్రాబ్లం మళ్ళీ. కాబట్టి ఎవరైతే వెస్ట్రన్ బాత్రూమ్ వాడే వాళ్ళు ఉన్నారో, కొంచెం ఏజ్ మరి కొంచెం పెద్దవాళ్ళు అయితే ఓకే, కొంచెం ఊబా శరీరంతో ఉండి కొంచెం పొట్టతో ఉండి ఉంటారు చూసారు కదా, వాళ్ళకంటే వాళ్ళు కింద కూర్చొని ఎమ్మటే లెగలేరు కాబట్టి వాళ్ళు ఓకే వాడినా పర్వాలేదు. కానీ కొంచెం వేరే విధంగా కానీ సరే జాగ్రత్తలు తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకొకటి, కొంతమంది ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా ఒకవేళ మీరు ఏదైనా లాంగ్ జర్నీస్ బైక్ మీద కానీ ఎక్కడైనా చేయాలనుకునేటప్పుడు మాత్రం నడుముకి బెల్ట్ పెట్టుకోవడం మాత్రం చూసుకోండి. ఎందుకంటే జర్నీ చేసేటప్పుడు మాత్రమే, మీ ట్రావెలింగ్లో ఉన్నప్పుడు మాత్రం ఏంటంటే నడుముకి కొంచెం బెల్ట్ పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న స్పీడ్ బ్రేకర్స్ కావచ్చు ఏదైనా సరే అది మన నడుముని ఎఫెక్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. నాకు ఒక కేసు వచ్చిందనమాట అట్లాగే, కాబట్టి చూసుకోండి అట్లాగా. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు మీరు తీసుకుంటే మీకు కొంతవరకు మీ స్పైనల్ మీద ఎక్కువగా ఎఫర్ట్ పడకుండా మీరు చూసుకోవచ్చు అదనమాట. మీకు నేను ఎక్సర్సైజ్ చెప్పాలనుకుంటున్నాను కానీ మనకి ఇక్కడ ఏంటంటే నేను ఇట్లాగా చెప్పడానికి కుదురుతుంది కానీ కొంచెం పెట్టి అడ్జస్ట్ చేసుకొని మీకు ఎక్సర్సైజ్ మూమెంట్లు చెప్పడానికి నాకు ఇక్కడ ఛాన్స్ లేకుండా పోయిందనమాట. అందుకనే ఎక్సర్సైజ్ మూమెంట్లకు సంబంధించిన వీడియోస్ ఏమీ మీకు చేయలేకపోతున్నా.